ఎండి అవేస్ ఉర్ రెహమాన్ చిస్తీ అనే నేను
తెలంగాణ ప్రభుత్వం చేసిన
తెలంగాణ ప్రభుత్వం చేసిన శాసనం మేరకు
శాసనం మేరకు జిల్లా గ్రంథాలయ సంస్థ
జిల్లా గ్రంథాలయ సంస్థ
యాదాద్రి భువనగిరి జిల్లా
యాదాద్రి భువనగిరి జిల్లా చైర్మన్గా
చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ
పదవి బాధ్యతలను స్వీకరిస్తూ
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
నా ఈ అధికార బాధ్యతల నిర్వహణలో
గ్రంథాలయాలే వేదికగా
గ్రంథాలయాలే వేదికగా రాష్ట్ర జిల్లా ప్రజల యువత మహిళలలో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని నవ భవనాలు నవ భవనాలు
రాష్ట్ర జిల్లా ప్రజల యువత మహిళలలో జ్ఞాన వికాసం కోసం కృషి చేస్తానని నవ భావనలు నవ భావనలు సృజనాత్మక ఆలోచనలతో
సృజనాత్మక ఆలోచనలతో
కూడిన విద్యార్థి లోకం నిర్మాణానికి
కూడిన విద్యార్థి లోకం నిర్మాణానికి
నా వంతు సహకారం అందిస్తానని
నా వంతు సహకారం అందిస్తానని అక్షరాలు పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక భౌతిక పునాదులను బలంగా ఏర్పాటు చేయడం ద్వారా జ్ఞాన తెలంగాణ జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి నిరంతరం పాటుపడతానని భారత రాజ్యాంగం పైన భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అక్షరాలు పుస్తకాలే వారధిగా సైద్ధాంతిక భౌతిక పునాదులను బలంగా ఏర్పాటు చేయడం ద్వారా జ్ఞాన తెలంగాణ జ్ఞాన తెలంగాణ స్వప్నాన్ని సాధించడానికి పాటుపడతానని భారత రాజ్యాంగంపై భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను.